అందరికీ నమస్కారం. ఒక ముగ్గురు నలుగురు పేషెంట్స్ తిన్న వెంటనే Motion అయిపోతుంది, లేదంటే ఒక్కటే రోజులో Motion నాకు 4-5 సార్ల వరకు వస్తుందని ఈ కంప్లైంట్తో వచ్చారు. మీరు కూడా ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారా? ఈ ప్రాబ్లమ్ని ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటారు. తిన్న వెంటనే Motion అయిపోవడం, లేదంటే 4-5 సార్లు ఒకటే రోజులో Motion అయిపోవడం, ఆ మరుసటి రోజు లేదా తర్వాత 2 రోజుల వరకు అసలు మోషనే కాకుండా పోవడం, కడుపులో బాగా నొప్పి రావడం, గ్యాస్ పట్టేయడం, బ్లోటింగ్ ప్రాబ్లం ఉండడం, ఇవన్నీ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ తాలూకా సిమ్టమ్స్. ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ఎక్కువ రోజులుగా ఇలా ఉండడం వల్ల మనిషి ఫిజికల్ గాను మెంటల్ గాను వీక్గా డిప్రెస్ అయిపోతారు. ఈ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిసీజ్. అంటే దీని సొల్యూషన్ కూడా చాలా సింపుల్. మన లైఫ్ స్టైల్ని సింపుల్గా మార్చుకుంటే, అంటే స్పైసీ, ఆయిలీ, జంక్ ఫుడ్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఆల్కహాల్, స్మోకింగ్ లాంటివి అవాయిడ్ చేయాలి. స్ట్రెస్ని తగ్గించుకొని మెడిటేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సరిపడా నిద్ర ఉంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చేస్తే మ్యాక్సిమం ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రాబ్లం సివియర్గా ఎక్కువ రోజుల పాటు ఉంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలిసి మెడిసిన్ కూడా మీరు వాడవలసి ఉంటుంది. Thank you.